Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు రాష్ట్రంలో ఖజానా లేదు కాబట్టి సీఎం మోడీని కలవడానికి వెళ్ళారంటే ఏం చెప్తారు?
నో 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 ఆయన దేఖో, మోదీ డబ్బులు రిలీజ్ కావాలి, ఫార్టీ టూ పర్సెంట్ మాకు రావాలి. ఒక ముఖ్యమంత్రి లాగా ఒక ప్రధానమంత్రి దగ్గర పోయినాడు. ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాదు కదా, తెలంగాణ ముఖ్యమంత్రి. ఆయన బీజేపీ ప్రధానమంత్రి కాదు కదా, ఇండియన్ ప్రధానమంత్రి. సో ప్రోటోకాల్, కల్చర్, రిలేషన్ దానిలో ఆయన పోయినాడు. పోయి సార్ మా డబ్బులు రావాలి ఇవ్వండి. ఆయన ఈయన ముఖ్యమంత్రి అయినాడు. ముఖ్యమంత్రి పోయి కలవాలి కదా ప్రధానమంత్రితో, అది వేరే మాట. ఎలక్షన్ టైంలో B J P opposite party, opponent party, దుష్మన్ party. కానీ ఇప్పుడు ఆయన ప్రధానమంత్రి, ఈయన ముఖ్యమంత్రి.
ఓకే, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు మీకు అగ్ని పరీక్ష మారే అవకాశం ఉందంటారా? ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది మీకు?
Out of seventeen minimum twelve, out of seventeen minimum twelve.
Okay,
నేను చెప్పిన లాస్ట్ టైం దేవుడు దిగి రావాలి, కాంగ్రెస్ వస్తుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఇలా చెప్తున్నా. ఈ మంచినే చెప్పిన కాంగ్రెస్ ఓడిపోతుంది పాత రోజులలో. మొన్న చెప్పిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్, ఇలా చెప్తున్నా ట్వెల్వ్ సీట్స్ మినిమం.
ఇప్పుడు బీజేపీలో పదహారు సీట్లు వస్తాయి, హైట్రిక్ మోడీ అని చెప్తున్నారుగా.
Hattrick Modi అది తర్వాత సంగతి, ఇది వేరే సంగతి, తర్వాత మాట్లాడదాం.
ఓకే,
నువ్వు తెలంగాణ గురించి అడిగినావా, తెలంగాణలో చెప్తున్నా ట్వెల్వ్ సీట్స్ మినిమం.
సో మీరు మీరు మళ్ళీ ఢిల్లీ వెళ్ళినారు. సో ఏంటి సార్ ఇవాళ ఏమో మీటింగ్ జరిగిన పరిస్థితి, ఎటువంటి అంశాలు తెర మీదకి వచ్చినాయి? ఫిరోజ్ ఖాన్ పరిస్థితి ఏంటి తెలంగాణలో అంటే ఏం చెప్తారు?
నో ఫిరోజ్ ఖాన్కి హైకమాండ్ ఏమి ఇవ్వాలి అది ఇస్తుంది.
ఓకే,
నేను twenty four into seven public మంచి, పబ్లిక్లోనే ఉంటా. నేను హైకమాండ్ తొలగాలి అంటే ఒకటే అడుగుతా, నరేంద్ర మోదీ మీద నాకు సీటీ వారణాసిలో పోతా, నరేంద్ర మోదీ మీద ఎంపీ సీటీ వారణాసి పోతా.
షూర్ గెలుస్తారా నమ్మకం ఉందా?
వినండి వినండి, నేను అడగాలి అంటే హైకమాండ్తో ఒకటే అడుగుతా, నాకు ఎంపీ టికెట్ నరేందర్ మోదీ పైన, గెలుస్తా ఓడిపోతా అది దేవుడి చేతిలో, నా చేతిలో ఏం లేదు.
ఓకే
కానీ యాజ్ అ వారియర్ ఫైట్ చేస్తా అని అడుగుతా. ఇది నంబర్ వన్. ఇవాళ meeting agenda one point program, six schemes అమలు కావాలి, పబ్లిక్కి అవగాహన చేయాలి, ఆఫీసర్స్ మీద ఏడవద్దు, ప్రతి ఒక్క క్యాడర్ ప్రతి ఒక్క ఇంటి ఇల్లు పోవాలి, అందరికీ తీసుకురావాలి, హండ్రెడ్ డేస్లో అమలు కావాలి, హండ్రెడ్ పర్సెంట్ అమలు కావాలి.
ఓకే, చివరిగా ఒక ప్రశ్న, రామ మందిరం ప్రారంభోత్సవం మీ పార్టీ ఎట్లా చూస్తుందండి? అయోధ్య రామ మందిరం
అందరికీ రామ్ మీద ఆస్థ ఉన్నది, రెస్పెక్ట్తో చూస్తాం, జబర్దస్త్ పని అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటే మేము కూడా పోయి వస్తాం. పొలిటికల్ డిఫరెంట్, దేవుడు డిఫరెంట్, ఆస్థ డిఫరెంట్, దానికి దీనికి లింక్ చేయకు అమ్మా, అంతే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తబ్లీహీకి జమాత్కి డబ్బులు ఇచ్చిందని చెప్పేసి బీజేపీ నాయకులు పదే పదే విమర్శలు చెప్తు చేస్తున్నారు, నిజమే అంటారా?
అరే వాళ్ళకు సహకారం కావాలి, ఇచ్చినాం. రేపటితనం ఎవరి హిందూ వింగ్ వస్తే వాళ్ళు కూడా చేస్తాం, క్రిస్టియన్ వింగ్ వస్తే చేస్తాం. మా పార్టీ సెక్యులర్, అందరికీ చేస్తాం. హిందుస్థాన్ మాది, మానత్వం కోసం మేము చేస్తాం, అందరికీ చేస్తాం, ప్రతి ఒక్క రిలీజన్కి రెస్పెక్ట్ చేస్తాం. ముసల్మాన్ ఉంటే సలాం, హిందూ అంటే నమస్తే, క్రిస్టియన్ అంటే గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్.
సర్దార్జీ అంటే జై శ్రీకాల్. అరే అందరికీ చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అరే వాళ్ళకు మద్దతు కావాలి, ఇచ్చినాం. నువ్వురా, నీకు కూడా మద్దతు చేస్తాం, అంతే. దానిలో లొల్లి పంచాయతీ ఏం రా భయ్.
Thank you అండి.
జై హింద్, జై కాంగ్రెస్.